Obrigado. Obrigado. శ్రేష్టమైన వేరిని మరవకుమని రావి రుణాన్ని మేము గెచ్చగలం తండ్రి శరీరుని అందుకు వచ్చి మమ్మల్ని కనికరించండి అత్యంత సందర్భంగా నిన్ను స్థుతిస్తున్నాం తండ్రి ఈ సమయంలో ఆయన భూమి మీద ఆయన జీవించినటువంటి జీవితం వచ్చినటువంటి శ్రే శ్రేతులను ఓ అభిమాను ఎందుకంటే దేవుణ్ణి అంటి పెట్టుకున్న ఇది దేవుని అంతమే ఉండదని తెలియచేశారు తండ్రి స్తోత్రములు లేఖన భాగంలో నుంచి మాట్లాడిన మాట నేను ప్రారంభించి ప్రవేశపెట్టిన పథకములు ఎలా జరుగుతున్నాయి అని తండ్రి దాన్ని తక్షణమే ఎక్కడ నీతిమంతలు ఎప్పుడు కూడా సంతృప్తిని అనుభవిస్తారు విశ్వాసం అటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసంతో ముందుకు వెళ్ళారు వాక్యము ఆయన నోట నుండి వచ్చి ఆయన పలుకగా వెలుగులోనికి వచ్చారు సహవాసం దేవునితో సహవాసం చేసేవారు ఎదురు చూసినా దాని అవలే సహవాసము

60 60 இந்த